ప్రార్థన చేయలేవు. ఎందుకంటే నీ మనసు నా దగ్గర ఉంది, నీ ఆకర్షణ నీ బలహీనత నా దగ్గర ఉంది. కాబట్టి నువ్వు నువ్వు పరిపూర్ణంగా నువ్వు ఆరాధన చేయలేవు. కాబట్టి నువ్వు గుడికి వెళ్ళినా పర్లా, నువ్వు గుడిలో కూర్చున్నా పర్లా, నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నా ఎక్కడున్నా పర్లేదని నిన్ను బట్టి అంట సంతోషిస్తాడట. కానీ మనకు సంతోషం ఉండదు. మనం గుళ్ళోకి వచ్చినా కానీ మామిడి చెక్కల మొహలాగానే ఉంటాం, కానీ మన ముఖాన్ని నవ్వు కనపడదు, మన ముఖాన్ని ఆనందం కనపడదు, మన ముఖంలో ఉత్తేజం కనపడదు. ఏంటి కారణం అంటే మన జీవితాల్లో కావలసినటువంటి ఆ సంతోషాన్ని అపవాది గాలం వేసి లాగి తన వలలో వేసుకొని సంతోషపడుతున్నాడు. ఈరోజు సంతోషం ఉందా అని అంటే ఏం చెబుతాం? ఏమండి, పాస్టర్ గారు అడిగాడని సంతోషంగా ఉందని చెబుతాం, కానీ హృదయపూర్వకంగా సంతోషం ఉందని చెబుతారా? లేదండి. ఆ సంతోషాన్ని ఆల్రెడీ దొంగిలించాడు. దాని నుండి మనము బయటికి రావాలంటేనే మనము చేయవలసినటువంటి ప్రధానమైన స్థితిని మనం చూడగలగాలి. ఆమోసు గ్రంథము నాలుగో అధ్యాయము రెండో వచనాన్ని ఒకసారి చూద్దామండి. ఆమోసు గ్రంథము నాలుగో అధ్యాయము రెండో వచనం.
ఒక కాలము వచ్చుచున్నది,
ఒక కాలం వచ్చుచున్నది, అప్పుడు శత్రువులు మిమ్మును ఏంటంట కొంకుల చేతను మీలో శేషించిన వారిని గాలముల చేతను పట్టుకొని లాగుదురు.
అప్పుడు శత్రువులు మిమ్మును కొంకుల చేతను కొంకుల చేతను మీలో శేషించిన వారిని గాలముల చేతను పట్టుకొని లాగుదురు లాగుదురు.
ఎవరిని లాగుతారంట? అండ్ ఒక కాలం వస్తుంది, శత్రువులంట మనలను కొంకులతోనూ గాలములతోనూ అంటే గాలముల చేతను పట్టుకొని లాగుతారు. ఈరోజు అపవాది మనల్ని ఆకర్షింపజేస్తాడు. అపవాది మనలను దేవునికి వ్యతిరేకమైన కార్యాల్లోనికి నడిపించేవాడు ఉంటాడు, ప్రేరేపిస్తాడు ప్రేరేపిస్తాడు. ప్రేరేపించడమే కాకుండా దేవుని విషయాల్లో అనేకమైనటువంటి కార్యాలకు మనము ఎలా ఉంటామంటే మన జీవితాలలో మనవారే మనకు శత్రువులుగా మారేలా చేస్తాడు. మీకా గ్రంథాన్ని ఒకసారి చూస్తే ఏడో అధ్యాయం రెండో వచనం, ఇది సాతాను వేసే వల ఎలా ఉంటది అని అంటే అది బాగానే ఉంటది కానీ లోపలికి వెళ్ళిందా తెలియదు.
భక్తుడు దేశంలో లేకపోయెను,
భక్తుడు దేశంలో లేకపోయాను, జనులలో యథార్థపరుడు ఒక్కడునూ లేడు, అందరూ ప్రాణహాని చేయుటకై పొంచియుండు వారే ప్రతి మనుషుడును కిరాతకుడై తన సహోదరుని కొరకు ఏమొగ్గుతున్నాడంట?
జనులలో యథార్థపరుడు ఒకడును లేడు. అందరును ప్రాణహాని చేయుటకై పొంచియుండు వారే. ప్రతి మనుషుడును కిరా కిరాతుడై తన సహోదరుడి కొరకు వలను ఒగ్గును.
సహోదరుడు బాగుంటే వారం లేడు, సహోదరుడు అభివృద్ధి చెందితే వారం లేడు. ఎవరు వీళ్ళు? బయటోళ్ళ? ఏమంటే పక్కోళ్ళ? వేరే దేశం వాళ్ళ? వేరే రాష్ట్రం వాళ్ళ? తన సహోదరుడు తన రక్తము పంచుకు పుట్టినవాడు, తన పేగు సంబంధి, తన యొక్క సంఘములో ఉన్నవాడే, తన తోటి వాడే ఏం చేస్తున్నాడంటే కిరాతకుడై ఊరుకుంటా ఉన్నాడు, వలలు ఒగ్గుతా ఉన్నాడు. వాడిని ఎలాగ బలహీనపరచాలా, వాడిని ఎలాగ పాడు చేయాలా, వాడిని ఎలాగ నెమ్మది లేకుండా చేయాలా, వాడిని ఎలాగ ఇబ్బంది పెట్టాలా అని ఏం చేస్తున్నాడంటే కిరాతకు ప్రాణహాని చేయుటకై పొంచి ఉండవాడై ప్రతి మనుషుడును కిరాతకుడై తన సహోదరుని కొరకు వలలు ఒగ్గుచున్నాడు. ఈ వలలో పడితే ఇంక బయటికి రావటం కష్టం. అది ఎవడు మాట అండి. రోజు సాతాను వేసేటువంటి గాలములో పడి సాతాను వలలో మనం పడితే మనల్ని ఎవరు కూడా కాపాడలేడు. రోజు సంఘములో ఉన్న మనం సాతాను వలలో ఒకవేళ ఉన్నామేమో, సాతాను మాయలో కిరాతకులుగా మనం ఉంటున్నామేమో, లేక సాతాను యొక్క ఉద్దేశాలు కలిగిన వ్యక్తులుగా మనం ఉంటా ఉన్నామేమో. ఎందుకంటే ఎదుటివానికి ప్రాణహాని చేసేటువంటి స్థితిలో మనం ఒకవేళ ఉంటా ఉన్నామేమో, లేకుంటే ఎదుటివాని ఎదుట యథార్థత లేని వారుగా మనం ఒకవేళ ఉంటా ఉన్నామేమో. అందుకే మొదటి మాటలో అంటున్నాడు, దేశములో భక్తుడు దేశములో లేకపోయిను, జనులలో యథార్థపరుడు ఒక్కడునూ లేడు. మరి ఆ ఒక్కడిలో మనం ఉన్నామా? మనం యథార్థంగా మనం మాట్లాడగలుగుతున్నామా? అంటే మనుషుల ముందు మాట్లాడి మనుషులు లేని తర్వాత విమర్శిస్తున్నామా? మనుషుల ముందు నవ్వుతూ మనుషులు దాటిన తర్వాత మన లోపాలను, మన బలహీనతలను, లేకుంటే వాళ్ళు అంతే చెప్తారు, ఆయన అంతే చేస్తారు, వాళ్ళు అలాగే, వాళ్ళ జీవితం అలాగే అని వారి గతాన్ని రేపుతూ రెచ్చగొట్టేటువంటి స్థితిలో, సమస్య రేపేటువంటి స్థితిలో మనం ఉంటా ఉన్నామా? సాతాను చేసే పని అదే. సాతాను చేస్తున్నటువంటి తంత్రములు కూడా అవే, సాతాను చేస్తున్నటువంటి కార్యాలు కూడా అవే. అందుకే యథార్థవంతుడు ఉన్నది మాట్లాడితే కోపం ఎదుటివానికి, లేకుంటే అయా నీది తప్పు, ఇది రైట్, లేకుంటే ఇది ఇలా కాదు అన్నామంటే మొహంలో నొచ్చుకొని వెళ్ళిపోతాడు. ఇక ఇక రాడు ఇక మనుషులతో. ఇప్పుడు మాయలు చెప్పేవాడికి జనం ఎక్కువ ఉంటారా? యథార్థంగా మాట్లాడేవాడికి జనం ఎక్కువ ఉంటారా? ఇప్పుడు మనం ఏ బ్యాచ్? ఉన్నది మాట్లాడామనుకో, అమ్మో ఆమెతో జాగ్రత్తగా ఉండాలి నేను, ఎందుకంటే ఆ ఉన్నది మాట్లాడేది కాబట్టి. అదే గారడి చేసామనుకో, అసలు నువ్వు అసలు మామూలుగా కాదు, అసలు నువ్వు నిలబడితే చాలు అన్నావు అనుకో, ఇవి ఒళ్ళంతా చెప్పుకుంటాడు కానీ ఏముండదట.
అంతేనా? తర్వాత వాతలు పడితే నేను అనవసరంగా వెళ్ళానని తల బాదుకుంటాడు. ఉన్నది మాట్లాడితే ఉలికి ఎక్కువ అంటారు కదా. రోజు మరి ఏం చేస్తున్నాం మనం? యథార్థంగా ఉన్నామా? యథార్థత లేకపోతే కష్టం. అర్థమైందండి? చూడండి, దేవుని యొక్క లేఖనాల్లో మరొక వల ఏ రీతిగా ఉందో ఒకసారి చూద్దాం. ఇది శత్రు ఒకటి సాతాను వేసేటువంటి వల, రెండోది మన పక్కనే ఉండి మనకేసే వల. మన సహోదరులు ఉన్నారు కదా, మన పక్కనే ఉంటారు, మనతోనే ఉంటారు, మనతోనే తింటారు, మనతోనే మాట్లాడతారు, మనతోనే అన్ని విషయాలు షేర్ చేస్తారు. కానీ మనల్ని చూసి మన మీద ఏం చేస్తారంటే మనల్నే గుంటలో నెట్టాలని చూస్తారు. చూడండి, అలాంటి స్థితిని ఒకసారి చూద్దాం. ముప్పై ఐదో కీర్తన ఏడో వచనాన్ని ఒకసారి చూద్దాం. కీర్తన గ్రంథము ముప్పై ఐదు ఏడు. కీర్తన గ్రంథము ముప్పై ఐదు ఏడు.
నన్ను పట్టుకొనవలనని
నన్ను పట్టుకొనవలెనని వారు నిర్నిమిత.
వారు నిర్ణీతముగా.